మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel, contact seven eight four two three two three three double nine.
స్పీడ్గా దూసుకుపోతుందనుకున్న కారు మధ్యలోనే మొరాయించింది. దీంతో ఎన్నికల తర్వాత రిపేర్లలో పడ్డారు ఆ పార్టీ నేతలు. ఎక్కడ రిపేర్కొచ్చిందో అక్కడే మళ్లీ రోడ్డెక్కించే పనిలో పడ్డారు. సెంటిమెంట్ జిల్లా వేదికగా మరోసారి సమరశంఖం పూరించేందుకు సిద్ధమవుతున్నారు. ఉమ్మడి karimnagar జిల్లాలో బీఆర్ఎస్ వ్యూహం ఏంటి? పోయిన చోటే వెతుక్కునే ప్రయత్నాలు ఫలిస్తాయా? కారు కుదుపులు లేకుండా మళ్లీ దూసుకుపోతుందా?
ఎంత బ్రాండెడ్ కారు అయినా ఎక్కడో చోట బ్రేక్ పడుతుంది. తిరుగులేదనుకున్న జిల్లాలో కారు పార్టీ పరిస్థితి అలాగే ఉంది. అందుకే అసెంబ్లీ ఎన్నికల తర్వాత లోటుపాట్లపై పునరాలోచనలో పడ్డారట karimnagar బీఆర్ఎస్ నేతలు. అందులో భాగంగానే సెంటిమెంట్ జిల్లాగా గతంలో కలిసొచ్చిన karimnagar నుంచే గెలుపు వ్యూహాలు రచిస్తున్నారట. అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన అడ్డంకులను క్లియర్ చేసుకునే పనిలో ఉన్నారట గులాబీ నేతలు. చిన్నా పెద్ద తేడా లేకుండా ప్రతి కార్యకర్త ఒపీనియన్ తీసుకుంటున్నారు. బీఆర్ఎస్లో సమన్వయ లోపంతోనే సమస్యలు వచ్చాయని, వాటిని సరిచేసుకుంటామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బహిరంగంగానే ప్రకటించారు. ఇప్పుడు karimnagar పార్లమెంటు పరిధిలో మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ నియోజకవర్గాల వారీగా సమీక్షలు చేస్తున్నారు. అందులో కొన్ని ముఖ్య విషయాలను పరిగణలోకి తీసుకుంటున్నారు. మితిమీరిన ఆత్మవిశ్వాసమే కొంపముంచిందనుకుంటున్నారు బీఆర్ఎస్ నేతలు. సామాన్య కార్యకర్తలతో గ్యాప్ రావడం నష్టం చేసిందన్న అంచనాతో ఉన్నారు. అందుకే అగ్రనేతల నుంచి నియోజకవర్గాల బాధ్యుల దాకా దానిపై ప్రత్యేక దృష్టి పెట్టారు. karimnagar సమావేశంలోనూ బీఆర్ఎస్ కార్యకర్తలు ఇస్తున్న సూచనలను స్వీకరిస్తున్నారు. కొన్ని సవరణలు చేస్తే పూర్వ వైభవం తథ్యమంటున్నారు బీఆర్ఎస్ శ్రేణులు. భారత రాష్ట్ర సమితి పేరును మళ్లీ తెలంగాణ రాష్ట్ర సమితిగా మార్చాలన్న సూచన కేడర్ నుంచి వస్తోంది. ఎన్నికల ముందు పార్టీ నుంచి వెళ్లిన వారిని తిరిగి పార్టీలోకి రానివ్వొద్దని కొందరు తమ అభిప్రాయాలను వెల్లడించారు. కార్యకర్తల్లో భరోసా నింపేందుకు karimnagar కేంద్రంగానే ఉత్తర తెలంగాణ పార్లమెంటు ఎన్నికలకు కేసీఆర్ వ్యూహరచన చేసేలా party working president tour plan చేశారు. పార్లమెంట్ ఎన్నికలకు karimnagar జిల్లాలోని కేసీఆర్ శంఖం పూరించనున్నారని ముఖ్య నేతలు చెబుతున్నారు. బీఆర్ఎస్ అధినేత కరీంనగర్లో మకాం వేసేందుకు ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. కరీంనగర్లోని ఉత్తర తెలంగాణలో ప్రత్యేకంగా లిఫ్ట్ ఏర్పాటు చేస్తున్నారు. పార్టీ కార్యకర్తలతో బూత్, మండలాలు, నియోజకవర్గాల వారీగా సమీక్షలతో వారిలో భరోసా నింపే పనిలో పడ్డారు గులాబీ నేతలు. ఇప్పటికే ఉమ్మడి karimnagar జిల్లాలో ఓటమి పాలైన నేతల్లో ఆత్మస్థైర్యం నింపుతున్నారు. karimnagar పార్లమెంటు పరిధిలో బీఆర్ఎస్ ముఖ్య నాయకుల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు మాజీ మంత్రులు కేటీఆర్, గంగుల. వెయ్యి కోట్లతో karimnagar నగరాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దిన ఘనత బీఆర్ఎస్దేనని గుర్తు చేస్తున్నారు.
కారును మళ్లీ పరుగులు పెట్టించేందుకు సెంటిమెంట్ రగిలిస్తూ జిల్లాలో బీఆర్ఎస్ చేస్తున్న ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుందన్న చర్చ జరుగుతోంది. పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు గెలవడమే టార్గెట్గా పెట్టుకుంది బీఆర్ఎస్. మరి బీఆర్ఎస్ శ్రేణుల వ్యూహాలు పనిచేస్తాయా? కాంగ్రెస్, బీజేపీకి కరీంనగర్లో కారు పార్టీ చెక్ పెట్టగలుగుతుందా అంటే వెయిట్ చేయాల్సిందే.